నమస్తే, welcome to Aadhan. ఇప్పుడు చాణక్య స్ట్రాటజీస్ ఇచ్చినటువంటి ఒక అద్భుతమైనటువంటి సర్వే వివరాలను నేను మీకు అందించే ప్రయత్నం చేస్తాను. నియోజకవర్గాల వారీగా చాలా అంశాలు అంతకుముందు అందించాం కాబట్టి ఇప్పుడు ఒక ప్రముఖమైనటువంటి నియోజకవర్గం, ముఖ్యంగా నిన్న మొన్నటి వరకు పరిస్థితులు ఏ విధంగా ఉన్నా తాజాగా మారుతున్నటువంటి పరిణామాలు, పరిస్థితుల్ని వివరించడానికి ఎగ్జాంపుల్గా నిలిచేటటువంటి నియోజకవర్గం గురించి చెప్పే ప్రయత్నం చేయబోతున్నాం. సో చాణక్య స్ట్రాటజీస్ మాకు అందించినటువంటి సర్వే రిపోర్ట్ తుని అసెంబ్లీ గురించి, రెండు వేల ఇరవై నాలుగు Tuni assembly survey report twenty twenty four అని చెప్పేసి ఇచ్చినటువంటి ఈ సర్వే రిపోర్ట్ని మీ ముందుంచేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. అందులో భాగంగా మనం చూసినట్లయితే ప్రస్తుతం తునిలో తెలుగుదేశం పార్టీ తరపు నుంచి, అంటే కూటమి తరపు నుంచి Yanamala Divya, యన యనమల రామకృష్ణుడు కుమార్తె Yanamala Divya ఆవిడ అభ్యర్థిగా పోటీలో ఉంటున్నారు. నిన్న మొన్నటి వరకు అక్కడ రంగంలోకి దిగినటువంటి, గత రెండు ఎన్నికల్లో పోటీ చేసినటువంటి యనమల కృష్ణుడు స్థానంలో ఈసారి ఈవిడ పోటీ చేస్తున్నారనమాట. సో యనమల వారసత్వం ఈ నేపథ్యంలోనే ఆవిడకి టికెట్ ఇవ్వటం ఇష్టం లేక, తనకు టికెట్ దక్కలేదే అనేటటువంటి బాధతోటి అనేక రకాల ఆరోపణలు చేస్తూ యనమల కృష్ణుడు పార్టీ మారినటువంటి సందర్భాన్ని కూడా మనం చూసాం. కట్ చేస్తే అటుపక్క మంత్రి dadisetty raja, వీళ్ళిద్దరి మధ్య పోరు ఏ విధంగా ఉంటుందనేటువంటి అంశం మనం చూసినట్లయితే చాణక్య స్ట్రాటజీస్ తాజా రిపోర్ట్ని బట్టి చూసినట్లయితే తెలుగుదేశం పార్టీకి అక్కడ నలభై ఆరు శాతం, వైసీపీకి నలభై ఒక్క శాతం, స్వింగ్ ఓటర్లు పదమూడు శాతం ఉన్నట్లుగైతే చాలా స్పష్టంగా తన రిపోర్ట్లో పేర్కొనడం జరిగింది. అంటే వైసీపీకి వైసీపీకి టీడీపీకి మధ్య ఉన్నటువంటి అంతరం దాదాపుగా ఐదు శాతం అనుకోవచ్చు. ఐదు శాతం అంతరం, నలభై ఒకటి ఇక్కడ నలభై ఆరు అనమాట. అంటే ఐదు శాతం అనేది చాలా ప్రముఖంగా ప్రస్తుతం కనిపిస్తుంది. ఇక ఎటు తేల్చుకోలేని వాళ్ళు, సైలెంట్ ఓటర్స్, ఇక రకరకాల ఫ్యాక్టర్స్ ఉన్నటువంటి జనాభాను మనం తీసుకున్నట్టయితే ప్రస్తుతం పదమూడు శాతం స్వింగ్ ఓటర్స్ అనమాట. సో ఆ పదమూడు శాతంలో కూడా కొంత యాంటీ ఇన్కంబెన్సీ, ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉంటుంది కాబట్టి పదమూడులో కనీసం ఒక ఆరేడు శాతాన్ని మళ్ళీ తెలుగుదేశం పార్టీ కలుపుకోవచ్చు. అంటే యాభై ఒకటి యాభై రెండు శాతానికి వెళ్ళిపోయేటటువంటి ఆస్కారం అవకాశం అయితే చాలా స్పష్టంగా ఇక్కడ మనకి చాలా క్లియర్గా కనిపిస్తుంది. యాభై మూడు వరకు వెళ్ళేటటువంటి అవకా ఆస్కారం అవకాశం కనిపిస్తుంది. సో అందుట్లో మా మిగిలినటువంటి దాంట్లో కూడా కొంత ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కనుక్కున్న మహా అయితే నలభై ఐదు శాతానికి దాటేటటువంటి అవకాశం అయితే ప్రస్తుతానికి లేదు. ఇతర పార్టీ వాళ్ళని, ఇక ఇతర అంశాలని, నోటాకు వేసే వాళ్ళని, ఇలా రకరకాల ఫ్యాక్టర్స్ కూడా ఈ పదమూడులోనే ఉంటాయి. సగం ఇటు కలుపుకున్న మిగిలిన దాంట్లో కొంత ఇతరులు తీసేసినా సరే వైసీపీకి వచ్చేటటువంటి ఓటు బ్యాంక్ అయితే చాలా తక్కువ అనుకోవచ్చు. మొత్తానికి నలభై ఐదు వరకు వెళ్ళేటువంటి ఆస్కారం అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తోంది. యాభై దాటేటటువంటి యాభై ఒకటి, యాభై రెండు, యాభై మూడు వరకు వెళ్ళేటటువంటి ఆస్కారం అవకాశం అయితే ఇక్కడ తెలుగుదేశం పార్టీకి చాలా స్పష్టంగా ఉన్నట్లయితే మనం అర్థం చేసుకోవచ్చు. మరో అంశం మనం చూసినట్లయితే పబ్లిక్ మూడ్ అబౌట్ లీడర్స్, అక్కడ ఉన్నటువంటి స్థానిక నేతల మీద ప్రస్తుతం ప్రజలు ఏమనుకుంటున్నారనేది చూసినట్లయితే యనమల దివ్యకి యాభై నాలుగు శాతం వరకు, Dadisetty Raja కి ముప్పై ఎనిమిది శాతం వరకు మాత్రమే అక్కడ ఆమోదం లభించేటటువంటి విధంగా అయితే పరిస్థితుల పరిణామాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇక అదర్స్, ఇతరులు ఒక ఎనిమిది శాతం వరకు ఉన్నటువంటి పరిస్థితి. అంటే Yanamala Divyaని యాభై నాలుగు శాతం మంది కోరుకుంటున్నట్లుగా అయితే స్పష్టంగా తెలుస్తుంటే dadisetty raja గ్రాఫ్ మాత్రం చాలా తక్కువలో ఉంది. అంటే నలభైను కూడా టచ్ అయినటువంటి పరిస్థితి, నలభైను కూడా టచ్ అయినటువంటి పరిస్థితి. సో దాదాపుగా పదిహేను పదహారు శాతానికి మించి వీళ్ళిద్దరి మధ్య అంతరం అయితే మనం చాలా స్పష్టంగా చూడొచ్చు అనమాట. అంత గ్యాప్ అయితే వీళ్ళిద్దరి మధ్య ఉంది. సో చాలా క్లియర్గా మనం దీన్ని అర్థం చేసుకోవచ్చు. ఆయన మీద ఉన్నటువంటి ఆరోపణలు, రెండుసార్లు గెలిచారు dadisetty raja, ఏం చేశారు? ఆయన మంత్రిగా ఉండి ఇక్కడ కనీసం రోడ్లు, మిగిలిన అభివృద్ధి కార్యక్రమాలు, మౌలిక వసతులు కూడా మెరుగుపరచలేదు అనేటటువంటి ఫీలింగ్ అయితే అక్కడ చాలా స్పష్టంగా తెలుస్తున్నట్టుగైతే సర్వే రిపోర్ట్లో క్లియర్గా అర్థమవుతోంది. వాడు చెప్పినటువంటి అంశాల్లో కూడా ఉంది. ఇక దాంతోపాటుగా అనేక ఫ్యాక్టర్స్ అక్కడ అరాచకం కానివ్వండి, ప్రశ్నిస్తే దాడులు కానివ్వండి, దాంతోపాటుగా కొంతమంది జర్నలిస్టుల మరణానికి కూడా ఈయన కారణమయ్యాడనేటటువంటి ఆరోపణలు కూడా బలంగా dadisetty raja మీద ఉన్నాయి. ఒక పక్క అభివృద్ధి చేయకపోవటం, రోడ్ల పరిస్థితి, ఇక మిగిలిన పరిస్థితులు, అసలు ఈయన రెండుసార్లు గెలిచి చేసిందేంటి, గతంలో తెలుగుదేశం హయాంలో లేదంటే యనమల రామకృష్ణుడు మంత్రిగా ఉన్నప్పుడు చేసింది తప్ప ఈయన హయాంలో జరిగింది ఏంటి అనేది, మంత్రి అయినా సరే ఈయన హయాంలో ఈయన హయాంలో జరిగింది ఏంటి అనేది ప్రశ్నార్థకమైతే ఆయన మీద సహజంగా ఉన్నటువంటి వ్యతిరేకత, ఆరోపణలు, అవినీతి ఆరోపణలు, ఇంకా రకరకాల ఫ్యాక్టర్స్ అనేవి వ్యతిరేకతకు కారణమైపోయాయి. దాంతోపాటుగా ప్రభుత్వం యొక్క పనితీరు కూడా ఖచ్చితంగా పాలకుడిగా ఆయన మీద పడేటువంటి అవకాశం అయితే చాలా స్పష్టంగా ఉంది. సో yanamala Divya, Yanamala వారసత్వం, పైగా కొత్త అభ్యర్థి కావటం, యంగ్ అండ్ డైనమిక్ కావటం కొంత కలిసి వచ్చేటటువంటి ఫ్యాక్టర్గా కూడా మనం చెప్పుకోవచ్చు. సో మనం క్లియర్గా చూసాం అక్కడ నియోజకవర్గంలో పరిస్థితి, ముఖ్యంగా లీడర్స్ మీద అభిప్రాయం. ఇక ఫైనల్గా ప్రభుత్వం మీద ఉన్నటువంటి అంశాన్ని కూడా మనం చూసినట్లయితే public mood about government good అని ముప్పై రెండు శాతం మంది సమర్థిస్తే బ్యాడ్ అని యాభై తొమ్మిది శాతం మంది సమర్థించారు. అంటే దాదాపుగా దాదాపుగా సగం అంతరం ఉందన్నమాట, దాదాపుగా డబుల్ అన్నమాట. అంటే గుడ్కి డబుల్ బ్యాడ్ అయితే ఇక్కడ మనం చాలా క్లియర్గా చూడొచ్చు. స్వింగ్ నైన్ పర్సెంట్, ఈ స్వింగ్లో కూడా కొంత అటు కొంత ఇటు కలిసినా సరే ఇది ఇంకా పెరిగేటటువంటి ఆస్కారం అవకాశం అయితే కనిపిస్తుంది. అంటే ప్రభుత్వం మీద తీవ్రంగా ఉన్నటువంటి వ్యతిరేకత, గోదావరి జిల్లాల్లో ఎంతో ఆశలతోటి నమ్మి తెలుగుదేశాన్ని జనసేనను కాకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పట్టం కడితే రెండు వేల పంతొమ్మిదిలో మీరేం చేశారు గోదావరి జిల్లాలకి అనేటటువంటి ఫీలింగ్ అయితే బలంగా ఉంది. ఇక దాంతోపాటుగా సహజంగా పెరిగినటువంటి ధరలు కానివ్వండి, రోడ్ల పరిస్థితి కానివ్వండి, ఇసుక విధానం కానివ్వండి, ముఖ్యంగా అభివృద్ధి లేకపోవటం, అసలు ఆ గోదావరి జిల్లాలకి ఒక పెద్ద పరిశ్రమ వచ్చినటువంటి దాఖలాలు కానివ్వండి, ఏర్పాటు చేసిన పరిస్థితులు అయితే ఎక్కడా లేవు. ఇక వర్షాలు పుష్కలంగా ఉన్నా ఇప్పుడు ఈ సంవత్సరం మాత్రం కరువు ఛాయలు తాండవిస్తున్నా, వరదలు వచ్చినప్పుడు మిగతా సందర్భాల్లో ప్రభుత్వం యొక్క పనితీరు, ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలు, ప్రభుత్వం రైతులకు చేదోడు వాదుగా ఉన్నటువంటి విధానాన్ని కూడా బట్టి కూడా కొంత మారుతూ ఉంటుంది. సో మనకు క్లియర్గా కనిపిస్తుంది బ్యాడ్ అనేది దాదాపుగా యాభై తొమ్మిది శాతం వరకు ఉందంటే పరిస్థితి ఏ విధంగా ఉందో మనం చాలా క్లియర్గా అర్థం చేసుకోవచ్చు అనమాట. అంటే ప్రభుత్వం మీద తీవ్రమైన వ్యతిరేకత, పాలకుడి కన్నా ప్రస్తుతం స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే కన్నా తీవ్రమైనటువంటి వ్యతిరేకత ప్రభుత్వం ఎదుర్కొంటోంది, జగన్మోహన్ రెడ్డి ఎదుర్కొంటున్నాడు. చాలా నియోజకవర్గాల్లో ఉన్నట్టుగానే ప్రభుత్వం మీద వ్యతిరేకత ఈసారి వైసీపీని ఇక్కడ కూడా కొంప ముంచబోతోంది. దానికి తగ్గట్టుగా టీడీపీ గ్రాఫ్ అనూహ్యంగా పెరగటం, అభ్యర్థి గ్రాఫ్ కూడా అనూహ్యంగా పెరగటం అనేది ఇక్కడ కలిసి వచ్చే అంశం. నిన్న మొన్నటి వరకు టైట్ ఫైట్ అని అబ్బే లేదు ఛాన్స్ లేదనుకున్నది కాస్త ఇప్పుడు అనూహ్యంగా ఎన్నికల దగ్గర పడుతున్న కొద్దీ ఫలితాలు తారుమారవుతూ కూటమి విజయం దిశగా దూసుకుపోతుందనటానికి ఈ తుని నియోజకవర్గంలో ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితి ఈ సర్వే రిపోర్టే ప్రత్యక్ష ఉదాహరణగా చెప్పుకోవచ్చు. సో రెండుసార్లు గెలిచినటువంటి దాడి dadisetty raja మరి ఈసారి ఆయన ఓటమి పాలవక తప్పదు అనేటటువంటి అంశం అయితే చాలా క్లియర్గా మనం అర్థం చేసుకోవచ్చు. సో ఇది తాజా పరిస్థితి, గ్రౌండ్ రిపోర్ట్, తునికి సంబంధించినటువంటి సర్వే అప్డేట్స్.